బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. కౌశిక్ నిన్ను బతికించుకుంటా అంటూ కూడా అభిమానికి భరోసా ఇచ్చాడు Jr NTR. బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న Jr NTR అభిమానిని కలుస్తానంటూ కూడా ఆయన మాటిచ్చారు. దేవర సినిమా చూసే వరకైనా తనని బతికించండి అంటూ వేడుకున్నాడు కౌశిక్. అభిమాని విన్నపానికి స్పందించాడు ఎన్టీఆర్. కౌశిక్ను బతికించుకునే బాధ్యత తనదే అన్నాడు ఆయన. నేనున్నాను, అధైర్యపడద్దంటూ ఎన్టీఆర్ భరోసా ఇచ్చాడు. తొందరలో నీతో కలిసి దేవర సినిమా చూస్తా అన్నాడు ఎన్టీఆర్. అభిమానిని కౌశిక్తో వీడియో కాల్లో మాట్లాడాడు ఎన్టీఆర్. ఒక్కసారి అభిమానితో Jr NTR వీడియో కాల్లో మాట్లాడుతున్నప్పుడు ఆ సంభాషణ ఒక్కసారి మనం చూద్దాం.
తిరుపతికి సంబంధించినటువంటి 18 ఏళ్ల బాలుడు కౌశిక్ ఏదైతే తను ఇప్పటికే బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి సిచ్యువేషన్లో తను 27వ తారీఖు తను బతికించండి, 27 వరకు ఏదైతే Jr NTR మూవీ దేవర రిలీజ్కి తాను అభిమానిగా ఆ మూవీ చూసి చనిపోతాను, కనీసం నన్ను బతికించకపోయినా పర్లేదు ఎన్టీఆర్ని ఒకసారి చూడాలి అని ఆర్టీవీతో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ rtv దాన్ని ఎన్టీఆర్ వరకు చేర్చింది. ప్రస్తుతం నేను బెంగళూరులో ఉండేటువంటి క్యాన్సర్ హాస్పిటల్లో ఏదైతే కౌశిక్ తన అభిమాన నటుడు ఎన్టీఆర్తో మాట్లాడుతున్నటువంటి విజువల్, అంటే ఈ కొంచెం సాడ్ మూమెంట్ కాస్త చాలా ప్రౌడ్ మూమెంట్గా జరిగినటువంటి పరిస్థితి సిచ్యువేషన్ని నేను మీకు rtv స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చూస్తున్నా, విందాం అసలు ఎన్టీఆర్తో ఏం మాట్లాడుతున్నాను.
అయితే అంత త్వరగా మంచిగా అయిపోతే మనం త్వరగా కలవాలి మన ఇద్దరం.
ఖచ్చితంగా అన్న నేను కలుస్తానన్నా.
లేకపోతే నేనే వీలు చూసుకొని నిన్ను వచ్చి కలుస్తాను.
ఖచ్చితంగా
మంచిగా అయిపోతే మనం త్వరగా కలవాలి మన ఇద్దరం.
ఖచ్చితంగా అన్న నేను కలుస్తానన్నా.
లేకపోతే నేనే వీలు చూసుకొని నిన్ను వచ్చి కలుస్తాను.
ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా.
అయ్యో ఖచ్చితంగా, తప్పకుండా తప్పకుండా
మీ దగ్గర ఇప్పుడు ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకుంటే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది
నేను వస్తాను. నేను తప్పకుండా తప్పకుండా వచ్చి నిన్ను కలుస్తాను.
అన్న.
నువ్వు కోలుకొని వచ్చి నువ్వు నన్ను కలవాలి ఇక్కడ.
ఖచ్చితంగా అన్న నేను వస్తానన్న. చాలా హ్యాపీగా ఉంది అసలు, నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు అన్న ఈ టైంలో. నేను నిజంగా ఇప్పుడైతే ప్రశాంతంగా ట్రీట్మెంట్ తీసుకుంటాను, హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకొని.
వెరీ గుడ్, వెరీ గుడ్, అట్లాగే ఉండాలి. ఆ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ధైర్యంగా ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా అన్న.
మనకేం కాదు, మనకేమీ అవ్వదు,
నేను ఒకటే పాజిటివ్ మైండ్ సెట్లోనే ఉన్నానన్న, ఏం కదని ఉన్నాను.
అంతే. Very good, very good, very good, అలాగే ఉండాలి.
కానీ ఒకటే బాధ.
పైన దేవుడు ఉన్నాడు, అమ్మ నాన్న ఆశీస్సులు ఉన్నాయి, మేమందరం మా అందరి సపోర్ట్ ఉంటుంది నీకు, మా అందరి ప్రేయర్స్ ఉంటుంది నీకు.
ఖచ్చితంగా అన్న
త్వరగా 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 కోలుకోవాలి నువ్వు.
త్వరగా వచ్చేసానన్న. కానీ అదే దేవరా సినిమా కోసమని ఎన్నో ప్లాన్ చేసుకున్నాను, లాస్ట్ చూస్తే ఏమీ అవ్వకుండా హాస్పిటల్లో పడిపోయినా, అదొక బాధ. ఇది లేకపోతే ఇంకా హ్యాపీగా.
నేను వచ్చి చూపిస్తాను తర్వాత. నువ్వు ఫస్ట్ కోలుకో, నువ్వు కోలుకో, మన ఇద్దరం కలిసి చూద్దాం.
Thank you, thank you so much అన్న. నిజంగానే ఖచ్చితంగా మీతో పాటు కనీసం ఒక్కసారైనా కదా.
నువ్వు త్వరగా కోలుకో, నేను పక్కన కూర్చోబెట్టుకుని నేను చూస్తాను.
Thank you, thank you అన్న. ఖచ్చితంగా అన్న. అమ్మ ఇదే మా అమ్మ అన్న.
నమస్కారం, నమస్కారం సార్.
అమ్మా నమస్కారం, అమ్మా నమస్కారం. చూడండి ఎట్టున్నాడు చూడండి మీ అబ్బాయి ఎంత ధైర్యంగా ఉన్నాడు చూడండి, ఎంత ధైర్యంగా ఉన్నాడు చూడండి.
హ్మ్. హ్మ్. అబ్బాయికి
మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా.
ఆ!
మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఇంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, చూడండి చూడండి, నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
ఆహా! మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్.
మీరు
అదొక్కటే సార్ చాలు.
తప్పకుండా తప్పకుండా నేను మన వాళ్ళందరూ చెప్తాను, తప్పకుండా మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్.
ఆ! ఆ!
కాకపోతే తనకు కావాల్సినవన్నీ వస్తాయి, మీరు ధైర్యంగా ఉండాలి.
ఓహో! ఆ! Okay. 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 Okay.
అసలు మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే.
ఆ! హ్మ్.
మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir. Thank you.
మీరు అసలు అధైర్యపడకండి.
ఓహ్!
నేను త్వరలో వచ్చి కలుస్తాను మిమ్మల్ని.
ఆ!
అతన్ని పక్కన పెట్టుకునే నేను దేవరా సినిమా కూడా చూస్తాను.
ఈ ఒక మాట చాలన్న నాకు, ఇంకా చాలా హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకుంటానన్న.
ఈ అబ్బాయికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్ చాలు. అంతే సార్, ఇంకేంటి సార్.
తప్పకుండా అమ్మా, నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మన వాళ్ళందరికీ చెప్తాను.
ఆ!
కానీ మీరు ధైర్యంగా ఉంటానని నాకు మాట ఇవ్వండి ఫస్ట్.
ఆ!
లేదన్న, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను.
Very good, very good.
Okay. Okay.
All the best Kaushik. మళ్ళీ త్వరలో మాట్లాడతాను నీతో ఇలాగే నవ్వుతూ.
ఖచ్చితంగా అన్న. ఓకే ఓకేనా, ఖచ్చితంగా.
Okay sir. Thank you so much sir.
Thank you so much అన్న.
All the best. Thank you, thank you Kaushik. జాగ్రత్త.
సో చూసాము, దాదాపు 5 మినిట్స్కు పైగా కూడా జూనియర్ ఎన్టీఆర్తో తన అభిమానించేటువంటి నటుడితో ఎంతో హ్యాపీగా, అంటే తనకు ఉన్నటువంటి వ్యాధిని కూడా మర్చిపోయి కౌశిక్ తన వీర అభిమాన నటుడితో చాలా హ్యాపీగా ఫీల్ అయినటువంటి పరిస్థితిని చూసాం. కౌశిక్, మాట్లాడావు నీ అభిమాన హీరోతో, ఎలా ఉంది ఇప్పుడు?
అసలు మాటలు అసలు ఏం చెప్పలేను సార్, అసలు వర్డ్స్ కూడా లేవు. అసలు అన్న వచ్చి మాట్లాడతాడని చెప్పి నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అంత ఇదిగా వచ్చి నా మీద అంత కేర్ చూపించి అంతగా అన్న ప్రేమ అనేది వేరే సార్ నిజంగా అని చెప్పని. చాలా హ్యాపీగా ఉన్నారు సార్ నిజంగా.
ఏం చెప్పాడు?
సార్ త్వరలోనే వచ్చి నాతో పాటు దేవరా సినిమా చూస్తా అని చెప్పి అన్నాడు సార్. దానికోసం అని చెప్పని వెయిట్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ట్రీట్మెంట్ అయిపోతానే అన్నతో వెళ్ళి ఖచ్చితంగా సినిమా అనేది ఖచ్చితంగా చూస్తాను సార్. అంతే
సో ఎలా అనిపిస్తుంది?
అనిపిస్తుందని అసలు ఏ వర్డ్స్ రావట్లేదు సార్ కనీసం. అసలు అన్నతో అంతగా మాట్లాడి ఇంతసేపు టైం ఇస్తాడని కూడా అనుకోలేదు. అంటే ప్రమోషన్స్ మీద బిజీగా ఉంటాడు కాబట్టి అన్న ఖచ్చితంగా ఇంత టైం దొరుకుతుంది. అయినా అంత కేర్ చూపించి అంత ఇది చూపించి అన్న వేరన్న నిజంగానే.
సో నువ్వు అడిగావు rtv ని నిన్న మొన్న, దయచేసి నా అభిమాన నటుడి దగ్గర తీసుకెళ్ళండి.
Thank you so much అన్న. rtv వాళ్ళందరికీ నాకు ఇట్లా హెల్ప్ చేసిన దానికి, అన్నతో మాట్లాడించిన దానికి చాలా అంటే చాలా thanks అందరికీ. Thank you so much అన్న అందరికీ.
సో ఏదైతే ఇప్పటికే తిరుపతి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి NTR అసోసియేషన్ ప్రెసిడెంట్ కృష్ణ యాదవ్ గారే ఇక్కడ బెంగళూరుకు చేరుకొని ఆయన మొబైల్ ద్వారా కూడా తన అభిమాన నటుడు కౌశిక్ అభిమాన నటుడు అయినటువంటి ఎన్టీఆర్తో మాట్లాడించారు. ప్రస్తుతం మనతో పాటు కృష్ణ యాదవ్ గారు కూడా ఉన్నారు. సార్, ఎలా ఉంది పరిస్థితి అంటే కౌశిక్ పరిస్థితి rtv ద్వారా మీకు తెలియజేశాం మేము. సో అప్పుడు ఎలా అనిపించింది? అండ్ ఇవాళ కౌశిక్ దగ్గరికి వచ్చి మీరు పరామర్శించి మీ నటుడి చేత కూడా తన అభిమానించేటువంటి నటుడు NTR చేత ఫోన్ మాట్లాడించడం ఎలా ఉంది?
హ్యాపీగా ఉంది. మా హీరో గారు ఎప్పటికైనా ఖచ్చితంగా స్పందిస్తారని మాకు తెలుసు కాబట్టి నేనే వచ్చి నన్నే పొమ్మన్నారు తిరుపతి నుంచి, పోయి దగ్గరుండి ఫోన్ చేయించన్నారు. ఆ విధంగా ఆ అబ్బాయి మొహంలో కళ చూశారు కదా, అందుకే ఆ హీరో అనేది అతని కళ ఏమి అన్ని అతని గురించి అన్నీ కూడా చూస్తానని చెప్పున్నాడు. మేమంతా ఫర్దర్గా మాట్లాడుకొని అభిమాన సంఘాలు మళ్ళీ హీరోతో మాట్లాడుకొని అతనికి ఏం కావాలన్నీ చేసి ఏమి మళ్ళీ మీకు దాని ఇంటిమేషన్ కూడా చేస్తాం.
సో కర్ణాటక సంబంధించినటువంటి అభిమాన సంఘానికి సంబంధించినటువంటి ప్రెసిడెంట్స్ కూడా ఉన్నారు. సార్, ఎలా ఉంది అంటే ఈ ప్రౌడ్ మూమెంట్, అంటే ఇన్ని రోజులు సాడ్ మూమెంట్గా ఉన్నటువంటి కౌశిక్ ఒక్కసారిగా తన అభిమాన నటుడిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు.
చాలా హ్యాపీగా ఉందండి. త్వరగా కోలుకుంటాడు. ఇతనికి ఏం కావాలన్నా మా ఫ్యాన్స్ తరపు నుంచి మొత్తం కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు అన్నీ కలిసి కౌశిక్ ఏం కావాలన్నా ఆ సాయం చేస్తాము. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందండి మా హీరో గారు మాట్లాడటం.
చాలు, మా అంతే చాలు.
సో కౌశిక్ని మూవీని చూపించబోతున్నారా కర్ణాటక అసోసియేషన్స్ తరఫున?
ఆ సినిమా రిలీజ్ దినమే మాణిక్యం ఉంటారు ఇక్కడ, తొలకం పోయి ఈడే థియేటర్ ఇక్కడే ఉంది పక్కనే, దాని వ్యవస్థ మనం చేస్తాము. చాలా హీరోగా మాట్లాడిన కోసము మా కౌశిక్ చాలా ధైర్యంతో ఉన్నాడు, కోలుకోవాలని దేవుడితో ప్రార్థిస్తాం.
సో అది మొత్తం మీద సో వావ్ మూమెంట్ అనే చెప్పాలి. నిజంగానే కౌశిక్ నిజంగా ఎన్ని రోజులు బాధపడుతున్నప్పటికీ ప్రస్తుతం తన నటుడి ఫోన్ రాకతో కలకల వెలిగిపోతున్నాడు అని చెప్పొచ్చు. తన తల్లి కూడా ఉన్నారు. మా ఎలా అనిపిస్తుంది? సో మీ బాబు కోరిన కోరిక నెరవేరింది?
చాలా నెరవేరింది సార్. ఆ అబ్బాయి ఎప్పుడు కోరుకుంటూ ఉంటాడు సార్, నేను ఒక్కసారైనా చూడాలి చూడాలి అని చెప్పేసి. ఆ కోరిక నెరవేరిందండి. చాలా thanks sir NTR sir. నేను అడిగాను ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్ ఎక్కడైనా సార్ అంటే, నేను అదే మాట్లాడుతున్నాను, అదే చేస్తాను కంపల్సరీ, ఆ అబ్బాయి బయట వచ్చేంత వరకు మేము మా వాళ్ళందరూ ఉన్నారు, మా వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు అని చెప్పి అంటున్నారు సార్. చాలా thanks sir.
So ఎలాంటి భరోసా ఆయన ఇచ్చినటువంటి భరోసా తర్వాత నమ్మకం కుదిరింది?
అవును సార్. సార్ గారు భరోసా ఇచ్చారు సార్, మీకేం ప్రాబ్లం లేదు, మేము అన్నీ చూసుకుంటాము, ఆ అబ్బాయికి ఏమేమి కావాలో అన్నీ మేము చూసుకుంటాము అని చెప్పారు సార్. చాలా thanks sir.
So మొత్తం మీద చూసాం కదా, ఏదైతే కౌశిక్ పరిస్థితి ఇంకా వైద్యం కూడా అందించడానికి NTR సహకరిస్తానని ఫోన్లో హామీ ఇవ్వడం జరిగింది. NTR హామీ తర్వాత ఆయన అభిమాన సంఘాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి కర్ణాటక అసోసియేషన్ కావచ్చు, అదేవిధంగా ఆంధ్ర అసోసియేషన్ కావచ్చు, వీళ్ళందరూ అన్ని రాష్ట్రాల అసోసియేషన్స్ కలిసి కౌశిక్ని ఎలాగైనా కాపాడుకొని తీరుతామని చెప్పి వీళ్ళు కూడా కౌశిక్ అండగా నిలబడుతున్నటువంటి పరిస్థితి. సో 27th ఖచ్చితంగా కౌశిక్ ఇక్కడ ఏదైతే NTR కర్ణాటక సంబంధించినటువంటి ఫ్యాన్స్ అసోసియేషన్స్ ఆధ్వర్యంలోనే వాళ్ళ దగ్గరుండి కౌశిక్కి సినిమా చూపించి మరింత తన జీవితంలో మరింత ఆనందాన్ని నింపబోతున్నారు. సో RTV ఎక్స్క్లూజివ్గా ఇక్కడికి వచ్చి ఏదైతే కిద్వాయి హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ బెంగళూరుకి వచ్చి ఈ విషయాన్ని కవర్ చేసినందుకు చాలా ప్రౌడ్ మూమెంట్గా ఫీల్ అవుతూ వీడియో జర్నలిస్ట్ ముని సాయితో Lokesh reporting for RTV Bengaluru.
Thank you.
మంచిగా అయిపోతే మనం త్వరగా కలవాలి మన ఇద్దరు.
ఖచ్చితంగా అన్న, నేను కలుస్తానన్న.
లేకపోతే నేనే వీలు చూసుకొని వీలు చూసుకుని నిన్ను వచ్చి కలుస్తాను.
ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా మీ దగ్గర.
అయ్యో ఖచ్చితంగా, తప్పకుండా తప్పకుండా
ఇప్పుడు ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకుంటే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది
నేను వస్తాను. నేను తప్పకుండా తప్పకుండా వచ్చి నిన్ను కలుస్తాను.
అన్న.
నువ్వు కోలుకొని వచ్చి నువ్వు నన్ను కలవాలి ఇక్కడ.
ఖచ్చితంగా అన్న, నేను వస్తానన్న. చాలా హ్యాపీగా ఉంది అసలు, నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు అన్న ఈ టైంలో. నేను నిజంగా ఇప్పుడైతే ప్రశాంతంగా ట్రీట్మెంట్ తీసుకుంటాను, హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకొని.
వెరీ గుడ్, వెరీ గుడ్, అట్లాగే ఉండాలి. ఆ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ధైర్యంగా ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా అన్న.
మనకేం కాదు, మనకేమీ అవ్వదు,
నేను ఒకటే పాజిటివ్ మైండ్ సెట్లోనే ఉన్నానన్న, ఏం కదని ఉన్నాను.
అంతే. Very good, very good, very good, అలాగే ఉండాలి.
కానీ ఒకటే బాధ.
పైన దేవుడు ఉన్నాడు, అమ్మ నాన్న ఆశీస్సులు ఉన్నాయి, మేమందరం మా అందరి సపోర్ట్ ఉంటుంది నీకు, మా అందరి ప్రేయర్స్ ఉంటుంది నీకు.
ఖచ్చితంగా అన్న,
త్వరగా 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 కోలుకోవాలి నువ్వు.
త్వరగా వచ్చేసానన్న. కానీ అదే దేవరా సినిమా కోసమని ఎన్నో ప్లాన్ చేసుకున్నాను, లాస్ట్ చూస్తే ఏమీ అవ్వకుండా హాస్పిటల్లో పడిపోయినా, అదొక బాధ. ఇది లేకపోతే ఇంకా హ్యాపీగా.
నేను వచ్చి చూపిస్తాను తర్వాత. ఫస్ట్ కోలుకో, నువ్వు కోలుకో, మన ఇద్దరం కలిసి చూద్దాం.
Thank you so much అన్న, నిజంగానే ఖచ్చితంగా మీతో పాటు కనీసం ఒక్కసారైనా కదా.
నువ్వు త్వరగా కోలుకో, నేను పక్కన కూర్చోబెట్టుకుని నేను చూస్తాను.
Thank you అన్న, ఖచ్చితంగా అన్న.
అమ్మ అమ్మ.
అమ్మ ఇదే మా అమ్మ అన్న.
నమస్కారం.
అమ్మా నమస్కారం.
నమస్కారం.